హాయ్, నా పేరు ఆసిఫ్. నా నా శిష్యురాల పేరు చిట్టి. ఇన్నేళ్లుగా అందరూ మంచిగున్నాం, బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, అందరూ సంతోషంగా ఉన్నాం. ఇది పోరంబోకు స్థలం. పోరంబోకు స్థలం మీద ఎందరో మంది కన్నేసి ఎంతో నీచ నా కొడుకులు దాందోలు చేస్తున్నారు.
దౌర్జన్యం చేస్తున్నారు.
మేమంతా మరసనంగా బాగా బతకాలని లక్షణంగా అనుకుంటున్నాం. ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, నా పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద. లక్షణంగా బతకండి, లక్షణంగా బాగా. ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాకు భయపడిస్తున్నారు, అటువంటి భయపడిస్తున్నారు. మీరే అందరు ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి. మీరే న్యాయం చెప్పండి సారు. యాటికి న్యాయం, యాటికి ధర్మం
ఎవరు దౌర్జన్యం చేస్తున్నారమ్మా?
ఒక ఇంటి మీద పదివేలు ఇరవై వేలు.
మీకే తెలుసా సారు. ప్రతి ఒక్క నా కొడుకు దొంగ చేసేస్తాను.
నా నామ్ బోల్ నాని, నామ్ బోలు.
మేము ఎట్లా బతికేస్తారు? మేము గుడిసెల్లో బతికే నా కొడుకులము, గుడిసెల్లో బతికే చేసే నా కొడుకులము.
ఎవరెవరు వస్తారు, ఎంఆర్పిసి వాళ్ళు అంటారు, దండోరాలు అంటారు, ఎవరెవరో వచ్చి అందరూ మమ్మల్ని భయపడిస్తారు.
మీరందరూ గుడిసెల్లో ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు.
వాళ్ళ పేరు తెలు, వాళ్ళ ఊరు తెలు,
ప్రతి ఒక్కరు గుడిసెల్లో ఉన్నాం సారు.
బెదిరిస్తున్నారు వచ్చి.
ఎవరెవరు నా కొడుకులు భయపడిస్తుంటే మేము ఎక్కడ బతకాల సారు?
అట్లా
మీరే న్యాయం చెప్పండి సారు.
అది లక్ష రెండు లక్షలు అందరూ బెదిరించి డబ్బులు చేస్తారు.
మీరు న్యాయం బేటా, న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు.
అయినా
సార్ ఏం
అక్క చెప్పక్క.
కూడా మాకు వాళ్ళందరి నుండి టార్చర్ పెట్టి డబ్బులు ఇయ్యాల, డబ్బులే డబ్బులు అని ఎట్లకైనా డబ్బులు ఇచ్చింది సార్.
తిప్పలు పడినామో ఏం లేదమ్మా, మేము కమ్మలు అమ్ముకొని తాళపట్లు అమ్ముకొని మేము కష్టపడి మాకు ఇల్లు లేక కూలి పని చేసుకొని కూలి పని చేసుకొని
డబ్బులు లేకుంటే పడుకునేదిరా అంటున్నారు సార్. మమ్మల్ని మమ్మల్ని చాలా హీనంగా హీనంగా చేస్తున్నారు మమ్మల్ని.
ఆ ఇల్లు లేక నా పేరు సరళమ్మ.
పేరు పేరు.
నేను
పది రోజులు ఐదు ఐదు వేల రూపాయలు డబ్బులు అందరినీ.
ప్రతి ఒక్కరిని సెక్స్ వర్క్ పిలుస్తూ వాళ్ళ ఇళ్ళలోకి దూరుతూ నాలుగు గంటలకు ఫోన్ చేసి మాకు మీ ఇల్లు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తున్నారు సారు.
ఈ ఇంట్లో ఈ పాపని ఈ పాపని ఇంట్లో పిలిపించి మాకు న్యాయం చేయాల, మాకు న్యాయం చేస్తుందని పోయినాము,
నేను ఒక మాట్లాడతా సారు, సారు నేను ఒక మాట్లాడతా. పేద ప్రజల సొమ్ము ఎవరితో వచ్చిన హక్కు, ఎవరితో వచ్చిన సొమ్ము, వీళ్ళందరి హక్కు.
న్యాయం చేస్తుందని పోయినాము.
వాడు ఎట్లా చూస్తారు మీరు చెప్పండి న్యాయం. వాడి మీరు మాకు న్యాయం చేయాలి తండ్రి.
పొద్దున నుంచి కూడు నీళ్ళు లేక
ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు అరవై వేలు.